జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, రైతులకు బేడీలా, రైతులకు బేడీలా, రైతులకు బేడీలా.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు,
మసూనాచారి గారు మాట్లాడతారా?
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
కవిత గారు మీరు మాట్లాడతారా
రైతుల కోసం మాట్లాడతారు సార్.
పర్యాటక విధానం మీద?
సార్ నలభై రోజులు అవుతుంది సార్, రైతులు బేడీలేసి లోపడేసిరు. నలభై రోజుల నుంచి నలభై రోజుల నుంచి అట్లే నిర్బంధించారు సార్. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
నిన్న నీకు గొంతు ఎక్కువది కానీ జర తక్కువ చేయి, నా చెవులు పోతాయి. ఒక విషయం అరే వినండి అయ్యా, నేను చెప్పే నేను చెప్పేది వినండి.
రాజ్యం బేడీ రాజ్యం, రౌడీ రాజ్యం, బేడీ రాజ్యం, రౌడీ రాజ్యం, బేడీ రాజ్యం.
కవిత గారికి స్లోగన్ లేక చాలా రోజులు అయింది, అందుకనే స్లోగన్.
వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
ఏ ఆగే, Placards not allowed in the house, placards is not allowed in the house. విన్నారా? దయచేసి మీరు ప్లే కార్డు పక్క పెట్టండి.
రైతుల ఇష్యూ సార్, వేరే ఏం మాట్లాడతలేము.
నేనే తర్వాత ఇంకొకటి ఏంటంటే చెప్పేది వినండి. నిన్న బిఎస్సిలో నిన్న బిఎస్సిలో గౌరవ ప్రతిపక్ష నాయకులు మసూనాచారి గారు కొన్ని డిస్కషన్స్కి ఏవే పాయింట్లు కావాలో, అరే ఇది కూడా ఉందయ్యా దాంట్లో, నిన్న వారు పెట్టారు, మేము దాన్ని బిఎస్సిలో చెప్పాము, నిన్న బిఎస్సిలో చెప్పాము,
అభిప్రాయం
రైతుల కంటే టూరిజం ఎక్కువ కాదు సార్,
బిఎస్సిలో అది చెప్పాము.
రైతు రాజ్యం సార్ మనది, టూరిజం రాజ్యం కాదు సార్, రైతు రాజ్యం.
శాసనసభలో శాసన పరిషత్తులో కూడా దాని మీద చర్చ తీసుకుందామని చెప్పాము.
ప్రజాపాలనలో ప్రజల జై తెలంగాణ,
ఈ సబ్జెక్ట్ను దీంట్లో షార్ట్ డిస్కషన్ తీసుకుందాము, డేట్ ఫైనల్ చేద్దాం. నిన్న బిఎస్సిలో నిర్ణయం అయ్యింది.
విడుదల చేయాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ,
ప్లే కార్డు పక్క పెట్టండి, ప్లే కార్డు దాచిపెట్టుకొని మాట్లాడండి.
సార్ రెండు నిమిషాలు అవకాశం ఏంటైనా ఒక పది నిమిషాలు అవకాశం ఇవ్వండి.
కాదు, నీ స్లోగన్ తీయగానే ప్లే కార్డు తీసేయండి.
పది నిమిషాలు, పది నిమిషాలు అధ్యక్ష, పది నిమిషాలు అధ్యక్ష,
ప్లే కార్డు వద్దు, ప్లే కార్డు తీసేసి స్లోగన్లు ఇయ్యా బాబు.
పది నిమిషాలు టూరిజం ఇంపార్టెంట్ కాదు అధ్యక్ష, రైతు రాజ్యం అధ్యక్ష మనది, రైతు రాజ్యం అధ్యక్ష మనది.
రైతులను వెంటనే రైతులను వెంటనే జై తెలంగాణ,
విడుదల చేయాలి, విడుదల చేయాలి. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
లగచర్ల రైతులను వెంటనే గిరిజన రైతులపై అమానుష అణిచివేతను ఖండిద్దాం, ఖండిద్దాం.
ఖండిద్దాం, ఖండిద్దాం.
లగచర్ల గిరిజన రైతులపై అమానుష అణిచివేతను ఖండిద్దాం, ఖండిద్దాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
రౌడీల రాజ్యం, బేడీల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
రౌడీ రాజ్యం, బేడీల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
రౌడీ రాజ్యం, బేడీల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
రౌడీ రాజ్యం, బేడీల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
రౌడీ రాజ్యం, బేడీల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
స్లోగన్స్ ఏవి కూడా రికార్డులో పోకూడదు. ఏ స్లోగన్ కూడా రికార్డులోకి పోదు.
జై తెలంగాణ. రైతులకు బేడీలా, రైతులకు బేడీలా, రైతులకు బేడీలా. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
మన
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
అర్జున్ కూడా తీసుకోవచ్చు. మధుసూదనాచారి గారు is not interested to speak
విడుదల చేయాలి,
on tourism policy. T Jeevan Reddy గారు టూరిజం పాలసీ మీద మాట్లాడ
రైతులపై పెట్టిన అక్రమ కేసులు రైతులపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే,
హౌస్ ఆర్డర్లో పెట్టండి సార్. హౌస్ ఆర్డర్లో పెట్టండి సార్. హౌస్ ఆర్డర్లో పెట్టండి.
ఇదే మీ రాజ్యం,
ప్లీజ్ దా
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
మీ మీ సీట్లలో కూర్చోండి,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ
మీ సీట్లలో కూర్చోండి.
జై తెలంగాణ, జై జవాన్, జై జవాన్.
భానుప్రసాద్ గారు మీరు మాట్లాడతారా?
గిరిజన రైతులను వెంటనే.
ఒక్కసారి honourable deputy C M, honourable deputy C M గారు మాట్లాడుతున్నారు. ప్లీజ్. ఏ డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతున్నారు. అరే అది ఇదేమి చెప్పేది వినండి అయ్యా.
ఖండిద్దాం లగచర్ల గిరిజన రైతులపై అమానుష అణచివేతను.
సార్
ఖండిద్దాం లగచర్ల గిరిజన రైతులపై అమానుష
సార్ అధ్యక్ష, ఒకసారి I want to make an appeal to them, all the members.
డిప్యూటీ సీఎం గారు వారు మాట్లాడతారు, వినండి. Yes
ఒకసారి వాళ్ళు కూర్చుంటే I want to make an appeal.
చర్చ దీని మీద ఉంటే కూర్చుంటాం.
నేను అప్పీల్ చేసిన తర్వాత you can decide what.
please please.
అధ్యక్ష, ఇది పెద్దల సభ. ఇక్కడ బాగా లోతుగా చర్చలు జరుగుతాయని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వారి మేధస్సుని రాష్ట్ర ప్రయోజనాల కోసం పెద్ద ఎత్తున చర్చించి ప్రభుత్వాలు కూడా తగు సూచనలు ఇస్తారని ప్రభుత్వం కూడా ఈ సభ చుట్టూ సభ పైన ఎక్కువగా ఆధారపడటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మేము కూడా ఈ సందర్భంగా సభలో ఉన్నటువంటి గౌరవ సభ్యులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. చాలా ఔన్నత్యం కలిగినటువంటి సభ, పెద్దల సభ. మీరు సాధ్యమైనంత వరకు మీ మీ అభిప్రాయాల్ని మైక్ తీసుకొని ఏ ఏ సబ్జెక్ట్ ఉన్నా కానీ మీరు మీరు కొంత మీ మేధస్సును ఉపయోగించి సలహా సూచనలు ఇస్తే రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది. అట్లాగే మీరు చెప్పాలనుకు మీరు చెప్పాలనుకున్నటువంటి సబ్జెక్టు సంబంధించి కూడా నిన్న బీఎస్సీలో మనం చర్చించాము. ఆ బీఎస్సీలో గౌరవ సభ్యులు ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి మధుసూదనాచారి గారు వారు కూడా సూచన చేశారు. వ్యవసాయానికి సంబంధించి రుణమాఫీకి సంబంధించి కొంత ఒక చర్చ తీసుకోవాలి, షార్ట్ డిస్కషన్ అని. వ్యవసాయానికి రైతులకు సంబంధించినటువంటి చర్చ తీసుకున్నప్పుడు డెఫినెట్గా దాని చుట్టూ ఉన్నటువంటి అన్ని అంశాలు దాంట్లోకి వస్తాయి. ఆ షార్ట్ డిస్కషన్లో ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క నిమిషం బ్రదర్, ఆ ఒక్క నిమిషం.
నలభై రోజులైంది సార్, నలభై రోజులైంది రైతులను లోపడేసి అక్రమ కేసులు పెట్టి
దానికి సంబంధించి అందులో మీరు లోతుగా మీరు చెప్పాలనుకునే అంశాలన్నీ చెప్పొచ్చు. ఇప్పుడు మీరు లేవనెత్తిన అంశం కూడా దాంట్లో చర్చించవచ్చు. డెఫినెట్గా ప్రభుత్వం నుంచి మీరు సమాధానం రాబట్టుకోవటం కోసం ప్రయత్నం చేయొచ్చు. నేను కోరేది ఏంటంటే ఈ సభలో ఉన్నటువంటి సభ్యుల గౌరవం భంగం కలగకుండా, ఈ సభ ఔన్నత్యం తగ్గకుండా మీరందరూ దాంట్లో పాల్గొనవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. It is up to you. ఆ తర్వాత మీ విజ్ఞప్తికి నేను వదిలేస్తాను. నా నా అప్పీల్ మాత్రం అది. అట్లాగే అధ్యక్ష, మీ ద్వారా నేను ఇంకోటి కూడా విజ్ఞప్తి, ఈవెన్ అసెంబ్లీలో కూడా ఎవరు వెల్లోకి వచ్చి ప్లకార్డ్స్ పట్టుకొని వచ్చి చేయట్లేదు. మరీ ముఖ్యంగా ఇప్పుడు గౌరవ సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు అనుకుంటారు, ఆ ప్లకార్డ్ పట్టుకొని ఆ కెమెరా ముందు తీసుకుపోయి దానికి అడ్డంగా ఆడబెట్టి నిలబెట్టడం అనేది అది పూర్తిగా సభా నియమాలకు పూర్తిగా విరుద్ధమైనది. పూర్తిగా సభని కించపరచడం, లేకపోతే సభా నియమాలు అంటే సభ అంటే కూడా ఏమాత్రం గౌరవం లేనటువంటి ఒక విధానం ఇది. సభకి శోభనివ్వదు అధ్యక్ష. మీరు చెప్పండి, ఇటువంటి సరే సభ్యులు కొత్తగా ఉండొచ్చు, మరి తెలిసి ఉండకపోవచ్చు, కానీ భవిష్యత్తులో అటువంటి చేయబాకండి. మీ మీ అభిప్రాయాలు మీరు ఫ్రీగా, freedom of expression is there, ఫ్రీగా మీరు వివరించండి.
ఇప్పుడు ఇప్పటి వరకు ఈ సభలో ఎప్పుడు కూడా ప్లేకార్డుల ప్రదర్శన కానీ వెల్లోకి వచ్చిన సంఘటనలు గతంలో లేవు, ఎప్పుడు లేవు.
పోయి పోయి మీరు ఎంత పోయి ఆ కెమెరాకి అడ్డంగా ఆ కాగితం పెట్టి నిలబడటం అనేది that is not at all warranted.
నిన్న ఇవాళనే స్టార్ట్ అయినాయి. ఇది మంచిది కాదు. మీరు కూడా మీ అభిప్రాయాలు చెప్పండి.
No, not at all warranted అధ్యక్ష.
రైతుల గురించి సార్, రైతుల గురించి నలభై రోజులు అవుతుంది అక్రమ కేసులు పెట్టి లోపడేసి ఈ రోజు వరకు రైతు కుటుంబాల గురించి ఆలోచిస్తలేరు.
ఇది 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 నాలుగు కోడలి మధ్యలో మనం అరుచుకునే విధానం కాదు.
మీరు మీరు మాట్లాడే సందర్భంలో బాగా చెప్పొచ్చు, కానీ ప్లే కార్డ్స్ Not allowed అని తెలిసినాక, rules మీకు తెలిసిన తర్వాత కూడా చేయడం సరైనది కాదు.
దయచేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే ఉంటే డెఫినెట్గా ప్రభుత్వం కూడా ఎట్లా రెస్పాండ్ అట్లా రెస్పాండ్ కావాల్సి వస్తుంది. Thank you
చెప్పండి, అది పక్కకు పెట్టి మాట్లాడండి, అది పక్కకు పెట్టి మీరు మాట్లాడండి.
కూడా
మీరు ప్రతిపక్ష నాయకులు కదా.
మనమందరం కూడా ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి గౌరవ సభ్యులందరూ కూడా రైతులు, రైతు కుటుంబాల సంబంధించినటువంటి అత్యధిక ఓట్లతో గెలిచి వచ్చినటువంటి వాళ్ళు అధ్యక్ష. ఈరోజు ఈ అంశానికి ఉన్నటువంటి ప్రాధాన్యత రీత్యా నిన్న కానీ మొన్న కానీ బీఎస్సీలో కానీ మేము అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అంశంగా దాన్ని భావిస్తా ఉన్నాం. అదే విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. టూరిజం అనేది తప్పకుండా మంచి అంశం. ఆ చర్చలో మేము పాల్గొనాలంటే అందరికీ సంబంధించినటువంటి ఈ అంశం మీద మొదలు చర్చించిన తర్వాత మిగతా బిజినెస్లో దేనిలో కానీ మేము పార్టిసిపేట్ కావడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దయచేసి లగచర్ల రిలేటెడ్ ఇష్యూ మీద డిస్కషన్కు తాము పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోరుతాం.
గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, ప్రతిపక్ష నాయకులు చెప్పారు, మీరు ఎప్పుడు ఈ చర్చను టేకప్ చేస్తారు
సార్. షార్ట్ డిస్కషన్లో బీఎస్సీలో మీరు డిస్కస్ చేశారు, అజెండాలో పెట్టేసి రైతు వ్యవసాయానికి సంబంధించినటువంటి ఇష్యూ వచ్చినప్పుడు డెఫినెట్గా మేము
సార్, నిర్దిష్టంగా లగచర్లలో జరుగుతున్న అణిచివేత మీద చర్చ జరగాలి.
అమ్మా దాందే నేను చెప్పేది కూడా అదే.
దాందేనయ్యా. ఇప్పుడు మీరు ఇచ్చిన అడ్జర్న్మెంట్ మోషన్ అదే కదా.
సో మేము ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది దాని మీద సమాధానం చెప్పడానికి, చర్చ జరగాలని కోరుకుంటున్నాం అధ్యక్ష, మాకేం ఇబ్బంది ఏం లేదు. But it has to come in proper ఫార్మెట్లో రా రమ్మని చెప్తా ఉన్నాం, అంతే తప్ప మాకేం వేరే రకమైన ఆలోచన లేదు.
గవర్నమెంట్ తర్వాత నిన్న బీఎస్సీలో చర్చ జరిగిన తర్వాత ప్రభుత్వము ఏ డేటు ఎప్పుడు ఏ సందర్భంలో ఎట్లా చేద్దామనేది మీరు డేట్ ఫిక్సప్ చేయండి.
Thank you.
అక్కడ ఇక్కడ డిస్కస్ చేయడానికి ఎవరికి ఏం అభ్యంతరం లేదు.
ఇప్పుడు మా డిమాండ్, మేము అడ్జర్న్మెంట్ మోషన్ ఇచ్చిన పర్పస్ ఈ రోజు ఇది చర్చించబడాలనేటువంటి నెసెసిటీతో ఇచ్చినాం. దానికే కట్టుబడి ఉన్నాం. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా మాకు అవకాశం ఇస్తారు వారు చెప్పే దాంట్లో అనుకున్నాం కాబట్టి అది లేదు. కాబట్టి మా ప్రొటెస్ట్
మీరు అక్కడే ఉండి చేయండి, మీరు అక్కడే ఉండి చేయండి అయ్యా.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
అరే ఆడుండి చేయవయ్యా, మీరు అక్కడ ఉండి చేయండి, వెల్లోకి రావద్దని చెప్పాను కదా.
రైతులకు సంబంధించిన సమస్య, రైతులకు సంబంధించిన సమస్య నలభై రోజుల నుంచి వాళ్ళను అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టిరు.
నవీన్, మీ స్టే కాదు, అక్కడ ఉండి మీరు చెప్పొచ్చు.
లేదు, ఈ రోజు వరకు విడుదల లేదు.
అది మీరు
ఇంపార్టెంట్ ఇష్యూ సార్, రైతులకు సంబంధించిన కంటే ఎక్కువ ఏముంటది మన మన రాష్ట్రానికి?
please go to your seats.
రైతు రాజ్యం Sir ఇది, రైతు రాజ్యం.
మీరు అక్కడి నుంచి మీరు మాట్లాడండి
అమాయకమైన ప్రజలు లోపల పెట్టారు సార్.
ప్లీజ్.
వాళ్ళ భూములు గుంజుకుంటామంటే ఎవరు ఎదురించారు సార్? విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి.
వెంటనే గిరిజన రైతుల్ని వెంటనే గిరిజన రైతుల్ని వెంటనే గిరిజన రైతుల్ని వెంటనే.
విడుదల చేయాలి. విడుదల చేయాలి. విడుదల చేయాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
అది
గిరిజన రైతులకు బేడీలా, గిరిజన రైతులకు బేడీలా, గిరిజన రైతులకు బేడీలా,
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు,
రేపటి వరకు నీ గొంతు పోద్ది, రేపు మళ్ళీ మాట్లాడలేవు.
బేడీలా, బేడీలా.
సిగ్గు సిగ్గు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
రౌడీల రాజ్యం, బేడీల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
కేడీల రాజ్యం, బేడీల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
కేడీల రాజ్యం, బేడీల కేడీల రాజ్యం, బేడీల రాజ్యం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ,
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
లగచర్ల రైతుల్ని వెంటనే.
విడుదల చేయాలి.
జై కిసాన్,
జై కిసాన్, జై కిసాన్,
జై కిసాన్.
ఈ స్లోగన్ బాగుంది.
చర్చించాలి, చర్చించాలి,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, గిరిజన రైతులకు బేడీలా, గిరిజన రైతులకు బేడీలా, గిరిజన రైతులకు బేడీలా, గిరిజన రైతులకు బేడీలా. జై జవాన్.
The House is adjourned to meet again ten A M on Wednesday, the eighteenth December twenty twenty four.
Kisan, Kisan.
గిరిజన.